आइए आप कोई आ जाओ हमारे मुकरी हां आ जाओ जल्दी भैया सर जोहार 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 भैया सर जय हो तो तो रहे अमर रहेगा अमर रहेगा अमर रहेगा अमर रहेगा रहे जब तक सूरज चांद रहेगा जब तक सूरज चांद रहेगा अमर जी రైతును గుర్తించిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయనను స్మరించుకుంటోంది ఈ కార్యక్రమాన్ని పీవీఆర్ భవన్లో మా కాంగ్రెస్ శ్రేణులందరూ ఆయనను గుర్తు చేసుకుంటూ డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటి సంతకం ఉచిత కరెంటు మీద పెట్టి రైతులను ఆదుకున్నటువంటి మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాగే రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి నాయకుడు మధ్యతరగతి బీద ప్రజలకు ప్రజాకర్షక ప్రణాళికలను తీసుకొచ్చి ఆరోగ్యశ్రీయే కానీ సకాలంలో హాస్పిటల్ చేరవేసేందుకు జనాలని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సదుపాయాన్ని కానీ ఇలాంటి కార్యక్రమాలను ప్రజలకు ప్రజా సంస్కరణల పథకాలను తీసుకొచ్చినటువంటి మహనీయుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయన లేని లోటును చెప్తూ రేపు కాంగ్రెస్ పార్టీ ఆయన ఆశయ సాధనాలకు ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి ఆశయాల సాధనకు కృషి చేస్తూ ఉన్నాడు లాగానే ఈ రైతులకు ఏకకాలంలో రుణమాఫీ రైతులకు ఉచిత కరెంటు రైతులకు కిట్టుబాటు ధరలు ఇలాంటి కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి ఏ అయితే రాడు కార్యక్రమాలు చేసిడో ఆ రా కొనసాగివృద్ధి చేస్తూ రాజశేఖర రెడ్డి ఆశయాలను నెరవేరుస్తూ ఉన్నారు ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము జయ ఈరోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాజీ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జయంతి సందర్భంగా పులమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక డైనమిక్ లీడర్గా ఉండే ప్రజల గురించి రైతుల గురించి ఆయన ఎన్ ఎన్నని సేవలు చేసిండు ఆయనకు ఒకటే ఉండే ప్రజలకు సేవ చేయాలా రైతులను ఆదుకోవాలా రైతు ఉంటేనే రాజ్యం అనేది నమ్మిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని అధికారి అధికారంలోకి తీసుకురావడానికి సహాయశక్తుల ప్రయత్నం చేసి ఆ పాదయాత్రలో రైతులకు ఏవైతే హామీలు ఇచ్చిండో ఉచిత కరెంటే కానీ ఆరోగ్యశ్రీ పథకమే కానీ వీటన్నింటినీ ఎక్కిన తొలి నెలలనే ఆయన అమలు చేయడం జరిగింది అదేవిధంగా ఈ ప్రోగ్రాంకు మా సూచన ప్రకారం వినయరెడ్డి గారి సూచన ప్రకారం పీవీఆర్ భవన్లో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అర్పించడం జరిగింది ఆయన జయంతిని జరుపుకోవడం జరిగింది అందరికీ నమస్కారం జై కాంగ్రెస్ జై తెలంగాణ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్